క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. దివ్య సప్రసాద అద్భుతాలు నా విశ్వాసాన్ని మహా ఎక్కువగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు భగవంతుడు. మీ విశ్వాసాన్ని కూడా దీవిస్తూ ఉంటాడు. ముఖ్యంగా దివ్య సప్రసాదం చూసినప్పుడల్లా ఈ అద్భుతాలన్నీ గుర్తొస్తున్నాయి ప్రియులారా. మొదటి అద్భుతము పోపు గారు చేసినటువంటి ఆమె నవ్వినప్పుడు క్రీస్తు శరీర రక్తాలుగా మారటం, గ్రెగోరీ the great గారు. అలాగే రెండవ అద్భుతం లాంచియానలో ఇప్పటికీ కూడా ఆ దివ్య సప్రసాద రక్త మాంసాలుగా మారి ఉండటం, అనేకమైన దానిలో ఉన్నటువంటి ఫలితాలు మనకు చూపించడం. మూడవది అదిగో పవిత్రమైన అనుమానము అనేటువంటి ఆ అద్భుతాన్ని చూడటం. నాలుగవది క్రీస్తు ప్రభు యొక్క దివ్య సప్రసాదం నూనెలో వేసినప్పుడు అవిశ్వాసి అది రక్తంగా మారి ఆ ఇల్లంతా కూడా మడుగులతో నింపి ఆమె కూడా రక్తంతో నిండిపోవడం. ఐదవ అద్భుతం సగము క్రీస్తు శరీరంగా మారటం, సగం దివ్య సప్రసాదంగా పునీతులైన పీటర్ డామియన్ గారి యొక్క చేతిలో అది ఉండటం మహా అద్భుతాలు ప్రియులారా. ఈరోజు ఆరవ అద్భుతాన్ని చూస్తూ ఉన్నాము. దివ్య సప్రసాదము గాలిలో తేలి మేత్రానుల వారి యొక్క హస్తాలలోకి రావటం ఒక గొప్ప విశేషమైన అద్భుతము. ఈ అద్భుతాన్ని చూద్దాము ప్రియులారా. జర్మనీ దేశం బెట్సెన్ అనే ప్రాంతం. ఈ ప్రాంతం బెర్లిన్ అనే నగరానికి 426 కిలోమీటర్ల దూరంలో ఉంది ప్రియులారా. ఈ 426 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ బెట్సన్ ప్రాంతములో ఒక రైతు ఉండేవాడు. ఈ రైతుకి చక్కని పొలం ఉంది, ఒక బావి ఉంది నీరు తోడుకోవడానికి, ఎక్కువగా పశువులు ఉన్నాయి. రోజు ఈ పశువులకి నీరు తోడి ఆ పశువులకి పెట్టి ఎర్లీ మార్నింగ్ అన్ని శుభ్రపరచుకొని విచారణ దేవాలయానికి దివ్య పూజా బలికి వెళుతూ ఉండేవాడు. తనకి దివ్య పూజా బలి అంటే మహాప్రాణం, ఇష్టం. కనుక ఆయన ప్రతిరోజు దివ్య పూజా బలి వెళ్ళడానికి గంటన్నర పట్టేది ప్రియులారా. తాను వెళ్ళేసరికి పూజ ప్రారంభమైపోయిన దివ్య సప్రసాదం తీసుకునేవారు కాదు. ఎందుకంటే నిండు పూజలో పాల్గొలేకపోతే ప్రభు నా దగ్గరికి వచ్చిన కోపడతారు అనే బాధ ఉండేది ఆయనకి.
ఆ విధంగా ప్రియులారా, ఆయన ఎప్పుడు దివ్య సప్రసాదం తీసుకోవడానికి చాలా అరుదు, కానీ రోజు పూజకు వెళ్తూ ఉండేవాడు. పూజ అయిన తరువాత దివ్య సప్రసాదాన్ని ఆరాధిస్తూ ఉండేవాడు ఎక్కువసేపు. తనకి ఎంత ఇష్టమో. అయితే గంటన్నర నడిచి వెళ్తున్నారు కదా, తనకున్నటువంటి మనస్తత్వం ఎలాంటిదంటే, ఒకవేళ ఈ దివ్య సప్రసాదమే మా పొలంలో ఉన్నట్లయితే మేము ఇంకా ఎక్కువగా నేను ఆరాధన చేసుకోవచ్చు అన్నటువంటి విశ్వాసం, నమ్మకం ఆయనకి కొంచెం ఎక్కువైంది. శ్రీసభ ఆజ్ఞలు ఆయనకి పూర్తిగా తెలియవు ప్రియులారా. కనుక ఏం చేశారు, ఒకరోజు పూజలో పాల్గొని గురువుకు తెలియకుండగానే ఆ దివ్య సప్రసాదాన్ని తాను ఒక కర్ర ఉండేది తన చేతిలో పశువులు కాయటానికి, ఆ కర్ర చివరి భాగములో కొంచెం చేసి లోతుగా చేసి దానిలో పెట్టి ఆ కర్రలో మూత వేసేసినట్లుగా చూసుకున్నాడు. ఆ కర్రలో దివ్య సప్రసాదం ఉంచుకున్నాడు. ఇప్పుడు ఇంటికి తెచ్చుకొని ఆ పొలంలో ప్రతిరోజు కూడా దాన్ని భూమి మీద పాతడం, దివ్య సప్రసాదాన్ని ఆరాధించడం, ఇలా కొన్ని నెలలు చేశాడు ప్రియులారా. ఒకరోజు ఏమైందో, తన పశువులు దారి తప్పిపోయాయి. ఆ పశువులు ఎంత వెతికినా దొరకలేదు. మనవాడికి చాలా కోపం వచ్చేసింది. ఎంత కోపం వచ్చిందంటే ఆ కర్ర కోపంతో విసిరేశాడు ప్రియులారా. ఆ కర్ర విసిరేసరికి దివ్య సప్రసాదం పడిపోయింది. కానీ ఈ దివ్య సప్రసాదం పడిపోయింది, ఎక్కడ పడిపోయిందని వెతకడం ప్రారంభించాడు, దొరకలేదు. ఇది భయం పుట్టుకుంది, అమ్మో దివ్య సప్రసాదం దొరకలేదు, ఎక్కడ పోయిందని ఎంత వెతికినా కనిపించలేదు. తాను చేసిన పాపానికి పశ్చాత్తాపంగా ఆరాధన చేయడం మొదలెట్టాడు. ఈ విషయం 10 మందికి తెలిసిపోయింది. ఆ విచారణ క్రైస్తవులు ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి విశ్వాసులు వచ్చి అది వెతుకుతున్నారు, ఎవ్వరికీ కనబడలేదు ప్రియులారా. గురువులకి సంగతి తెలిసింది. గురువులు కూడా వచ్చి వెతికారు, కానీ ఎక్కడ కనిపించలేదు. చివరికి రీజన్స్బర్గ్ మేత్రానుల వారికి ఈ విషయం తెలియచేశారు. ఆ మేత్రానులు వెంటనే అక్కడికి విచ్చేసి మోకాలేసి, ప్రభువా, ఇక్కడ దివ్య సప్రసాదం తీసుకొచ్చాడు పాప ఆయన విశ్వాసంతో తనకు తెలియకుండానే జరిగింది, క్షమించండి మా పాపములని ప్రార్థన చేస్తూ ఒక వాగ్దానం చేసుకున్నాడు దేవుడికి. ఒకవేళ దివ్య సప్రసాదం ఇప్పుడు దొరికినట్లయితే ఇక్కడే క్రీస్తునాథునికి ఒక చక్కని దేవాలయం కడతానని వాగ్దానం చేసుకున్నారు మేత్రానులు. ఇంకేముంది, అందరూ చూచుచుండగా ఆ దివ్య సప్రసాదం ఎవరి కంటికి కనబడకుండా భూమిపై నుంచి ఒక్కసారిగా గాలిలోకి లేసింది.
గాలిలోకి లేసినటువంటి దివ్య సప్రసాదం మేత్రానుల వారి చేతిలోకి వచ్చి అమాంతంగా ఆ చేతిలో ఉండటం ఒక పెద్ద అద్భుతంగా మేత్రానుల వారు విశ్వాసులు ఆరాధించి స్తుతించి వెంటనే 1125వ సంవత్సరంలోనే, ఈ అద్భుతం జరిగిన సంవత్సరంలోనే ఒక పెద్ద ఆలయం కట్టి క్రీస్తు రక్షకునికి దేవాలయముగా సమర్పణ చేసి స్వంతం చేసి ఆ దేవాలయములో ఈ దివ్య సప్రసాదాన్ని ఎక్కువగా ఆరాధించడం ప్రారంభించారు. ఇది ప్రియులార అద్భుతం. ప్రార్థించుదాం. ఓ సర్వేశ్వర, దివ్య సప్రసాద రూపములో ప్రతి క్షణం ప్రతిరోజు మాతో ఉంటున్నందుకు వందనాలు, స్తోత్రాలు. నీ గొప్ప బహుమానం ప్రభువా, మా విశ్వాసం మీరు మాతో ఎల్లప్పుడూ ఉన్నారని ఆరాధిస్తూ స్తుతిస్తూ సాక్షులుగా జీవించే భాగ్యవంతమైన జీవితాలు మాకు అనుగ్రహించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ఆమేన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మేము దీవించునుగాక. ఆమేన్.
స్తుతించేదము, ఘనపరచేదం, సత్ప్రసాదనాథుని ఆరాధించేదం.
స్తుతించేదము, ఘనపరచేదం, సత్ప్రసాదనాథుని ఆరాధించేదం.
విడుదలనిచ్చే దేవుని
ఆరాధించేదం,
విముక్తి నొసగే దేవుని
ఆరాధించేదం.
విడుదలనిచ్చే దేవుని
ఆరాధించేదం,
విముక్తి నొసగే దేవుని.
ఆరాధించేదం.